హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. నిజంగా ఫ్రెండ్స్, మంచి వీడియోలు చేసి ఎవరు చూడరని నాకు తెలిసిపోయింది. సో అందుకనే మరి మనం కూడా ఏదేదో చేసుకుంటూ పోతే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న అంత మంచి వీడియో చేశానండి. ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉన్నారో, సమస్యలో ఉన్నారో వాళ్ళు సమస్య నుండి బయటపడడానికి చక్కని మార్గం అండి. సో నేను లాస్ట్ ఎండ్ కార్డ్లో కూడా ఆ వీడియో అనేది ఇస్తానండి. సో ఓకే, సో అక్కడ చూడండి, మీరు చూడని వాళ్ళైతే ఎంత సూపర్ వీడియో అంటే అంత సూపర్ వీడియో అది. సో అది అందులో చెప్పిన విధంగా మీరు కనుక ప్రయత్నం చేస్తే మీ సమస్య అనేది 1% కూడా ఉండదండి. దానికి నేను గ్యారంటీ అని చెప్పాను నేను. సో అందుకనే నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, మంచి వీడియోలు చేసేటప్పుడు ఆదరించినప్పుడు ఎందుకని మన టైం వేస్ట్ అనేది ఒక్కోసారి అనిపిస్తుంది. ఓకేనా? సో మరి ఈరోజు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోదాం, ఏదో ఒకటి ఖచ్చితంగా మనకు దొరుకుద్ది, దాని గురించి వివరిస్తాను. ఇప్పుడు ఈ చెరువులో వాటర్ అనేది మొత్తం పోయిందన్నమాట. సో మనం మంచి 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 వీడియో, అబ్బో మంచి మంచి వీడియోలు చేసుకోవచ్చు. సో ఎక్కడైనా ఓ చాలా ఇటు సైడ్ ఇప్పుడు ఈ డిసెంబర్ నెల కదా, ఈ డిసెంబర్ నెలలో ఇంకో కొద్ది రోజుల తర్వాత మనకు ఇటు సైడు కుందేలు అనేసి యమ తిరుగుతాయండి. సో కుందేలు వాటి గురించి కూడా నేను అంటే ఈ ఛానల్లో ఏం చెప్పనులే, కానీ మనకు ఇంకొక ఛానల్ అయితే ఉందండి. సో లోకల్ బాయ్ నెహ్రూ అనేది ఉంటుంది. సో దాంట్లో మనం కొన్ని కొన్ని మనం చేసే పనులు ఏంటో మనం చెప్తూ ఉంటున్నామండి. అంటే నేను నా డైలీ ఈ వీడియోలు కాకుండా నేను చేసే పని ఏంటో అందులో అయితే ఉంటుందండి. ఓకే, అంటే లోకల్ బాయ్ నెహ్రూ అని కొట్టండి. అసలు నా పేరు నెహ్రూ, లోకల్లో జరిగే ఏమేమి ఉంటుందో సో అవి చెప్పడానికైతే నేనైతే ఆ ఛానల్లో వీడియోలు అయితే చేస్తున్నాను. అందులో అయితే చూపిస్తాను, ఇందులో కాదు. ఇప్పుడు మనం సో ఇక్కడ నుంచి మెల్ల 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 మెల్లగా వెళ్ళుకుంటూ అక్కడి దాకా వెళ్ళిపోదాం. బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి కొంచెం వీడియోని చివరి దాకా చూడండి, లాస్ట్లో మంచి ట్విస్ట్ అనేది ఉంటుంది. సో ఎందుకంటే నేను అనుకోని వస్తే ఏమీ దొరకదు, అనుకోకుండా వస్తేనే మనకు ఏదైతే కావాలో అవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఓకే, సో అందుకనే అనుకోకుండానే వచ్చానన్నమాట. సో నేను ఎప్పుడైనా సరే ఫలాని గురించి నేను చెప్పాలి అనుకుని వచ్చినప్పుడు, మంచి వీడియో చేయాలనుకున్నప్పుడు, పట్టుదలతో వచ్చినప్పుడు నీరు గారిపోద్ది. ఇక ఏది లేకుండా ఇలాంటి గాలి మాటలు మాట్లాడుకుంటూ, సోది మాటలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయే సమయానికి ఇలా వెళ్తూ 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 బ్రహ్మాండమైన తలుగుద్ది. సో ఈరోజు కూడా మనకు జాక్పాట్ దొరుకుద్ది, చూద్దాం. సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను, కొంచెం ఓపికతో చూడండి, ఓకేనా? సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. ఏడిదాకా అంటే ఓ మనకు జాక్పాట్ దొరికేదాకా నేను వెళ్తూనే ఉంటాను. అది మీ ఓపిక, మీ సాహసం, మీ సహనంతో కూడిన పని. Okay, so back camera use చేస్తాను. సో ఇక వెళ్దాం అన్నమాట. తొంటి ముద్దు ఎప్పటి నుంచో ఇది ఇట్లనే ఉంది.
పదర పదర బో, ఇందులో అది కూడా వేయకూడదు స్వామి. ఇక ఇక్కడి నుంచి ఇక మనకు ఇటు సైడు హాలిడే ఓ అన్నీ తిరుగుతాయి. ఇప్పుడు ఈ అన్నీ ఎండిపోయినాయి కదా, ఓ అక్కడి నుంచోని మొత్తం మొత్తం అంటే నేను ఆగిపోలేదు, అంటే మొత్తం చాలా శబ్బికపడ్డాను అనమాట. ఓకే, ఇదేందో ఇది తాటి చెట్టు కంకులు. ఓకే, పైకి ఎక్కితే మన నిజంగా నాకు పోవడానికి దారి ఉందా ఈ విధంగా? అప్పుడైతే ఆ చెట్లు అనేసి కొంచెం చిన్నగా ఉండేవి చెట్లు, ఇప్పుడేమి పెద్దగా అయిపోయినాయి చెట్లు. మరి ఒకసారి ఇట్నే చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక మనకు ఉంది కదా, ఏదో ఒకటి దొరకాలి స్వామి, దొరకాలి. దొరికితే ఇప్పటిదాకా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కొంచెం మేలు జరిగే విధంగా, నాకు బ్యాడ్ నేమ్ రాకుండా మంచి ప్రవర్తనలు చేస్తావని అలా నమ్ముతూ నీ మీద భారంతో బయటకు వచ్చేసాను. లేలే ఏందో ఇది బా. అంతకుముందు వర్షానికి మొత్తం సూపర్గా ఉండే బాట, ఈ బాటని మొత్తం ఖరాబ్ చేసిర్రు పాడైపో. ఏమైనా ఉన్నాయేమని టెస్టింగ్. ఊగుతుంది చెట్టు. బా చెట్టు ఊగుతుంది కానీ పడుతుంది మనం గుంజితే. కానీ ఏమో సరసరా అనిపించింది ఏందో. ఆ పాములు అంటేనే భయం. ఏమైనా ఉండాలి. పోయి పోయి దాన్ని ఎందుకు గెలికినా నేను ఈ పిచ్చపు పాస్. ఛే! ఏమైనా ఉన్నాయా అయిందల్లా? ఓయ్ ఎందుకనే ఒక్కనికి వస్తే భయం అవుతుంది నాకు. ఈ టైంలలో అసలు రాకూడదు మనం, నీళ్ళు ఉన్నాయి కానీ. ఏడంగా వెళ్ళాలి నేను మరి ఇప్పుడు? నేను ఏడంగా వెళ్ళాలి? అటు సైడ్ పొలాలు దున్నిర్రు, మరి ఇటు కూడా లేదు. కానీ ఈడంగా చిన్నగా వెళ్దాం, దారి ఉందేమో. ఈడంగా వెళ్దాం చిన్నగా, దారి ఉందేమో అనేసి. ఓ, అంతకుముందు చూపించిన చెట్లే ఉన్నాయి. స్టార్టింగ్లో ఇట్నే ఉంటుంది నాకు, కొంచెం కొత్త కొత్తగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం అది ఇంకా జర ఆగితే అన్ని బర్రెలు కాసేటోళ్ళే వస్తారు ఇటు. కానీ ఏమో సరసరా అంటది, నాకు భయం అవుతుంది. ఓహే, నేను ఆ వీడియో ఆఫ్ చేస్తా ఆగు. ఎక్కడి చీమలు, చీమలు. భయం అవుతుంది. మనకు లాస్ట్లో వచ్చేసరికి ఈ చెట్టే దొరికింది మనకి, ఏది దొరకలే. ఏది ఇదే, ఇగో నిలబడ్డ చెట్టే, ఇంకేముంది, ఈ చెట్టే. ఈ చెట్టే మనకు. ఇగో, ఇగో, ఇగో ఈ చెట్టు, ఈ చెట్టు, ఇగో ఈ చెట్టు మనం ఏదైతే ఇవి ఉన్నాయో ఆకులు, ఆకులు మనం నూరి దాంట్లో ఉన్న పసరు మనం తింటే బాగుంటుంది. అంటే మనం మేక పాలలో వేసుకొని తింటే బాగుంటుంది. హోయ్. హోయ్. నాకు భయం అవుతుంది. అవ్వా. నాకు భయం అవుతుంది స్వామి. భయం అవుతుంది నాకు. ఇగో ఈ చెట్టు ఆకులలో, ఆకు రసాల్లో పసరు ఉంటుంది కదా, బాగా మనం దంచినట్టయితే ఆ వస్త్రంలో బాగా వేసి కొంచెం పిండినట్టయితే పసరు అనేది వస్తుంది. ఈ పసరును ఒక 2 చెంచాలు వేసుకొని మనం మేక పాలలో ఏదైతే ఈ చెట్టు ఉంటుంది కదా, కొంచెం బ్రైట్నెస్ పెడదాం. ఇగో ఈ చెట్టు, ఇదే చెట్టు పేరు కూడా చెప్పను నేను, మీకు అందరికీ తెలుసు. మొన్న పేరు చెప్తేనే ఆడనే వీడియో చేసిన, ఆడ వీడియో చేస్తేనే నాకు లేనిపోని కష్టాలు వచ్చినాయి నాకు. ఆ వీడియో ఇప్పటిదాకా ఏం లేనే లేదు.
అందుకనే పేరు చెప్పను నేను. ఏదన్నా అనుకోరు మీరు, ఏదన్నా చెప్పుకోరు, ఏదన్నా చేసుకోరు. ఎందుకంటే మీరు నా మీద నమ్మకం లేదు మీకు, అందుకని నేను ఇలా చేస్తున్నాను అన్నమాట. ఓకే, ఇది పరిస్థితి. మేక పాలలో ఇది పసరు అనేది తింటే భలే ఉంటుంది. మేము మేకల కాడికి పోయినప్పుడు ఓ చాలా ఉన్నాయండి, ఒకటే మనకు చాలా ఉన్నాయి మన దగ్గర చెప్పడానికి. నేను డీటెయిల్స్గా చెప్దామంటే నేను యూట్యూబ్ ఒప్పుకోదు, మంచి వీడియో చేసి ఏదో రకంగా చెప్దామంటే మీరు ఒప్పుకోరు, చూడరు అన్నమాట. నిన్న ఎంత వీడియో అండి, నాకు భలే నచ్చింది అది. ఎంత పాపం ఎంతమంది సమస్యలో ఉన్నారో, బాధలో ఉన్నారో, సో ఎక్కడెక్కడికో వెళ్తారు, ఎందుకు ఈ సమస్యలు చెప్పుకోరు, మంచిగా ఉంటుంది అనేసి నేను అనుకుని చేస్తే ఓ అవ్వా గంత అన్యాయమా? ఛీ, ఏందో ఇది. ఇగో ఇటు నుంచి ఓ మనం వీడియోలు చేసే రోడ్డు అదే, కాలువ కట్ట అదే పడుతుంది. నేను చెప్పలే, ఈ చెరువులకు వచ్చేది ఇదే, ఈ అదన్నమాట. ఓకేనా? యూట్యూబ్ ద్వారా మంచి టిప్స్ ఉన్న, మంచి ఇది ఉన్న నాకు.